ప్రార్థించండి, పాల్గొనండి. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హోసన్నా, హోసన్నా, హోసన్నా మినిస్ట్రీస్ వారు నిర్వహించు క్రిస్మస్ ఆరాధన. తేదీ 2024 డిసెంబర్ 25 అనగా బుధవారం రాత్రి 7 గంటలకు. స్థలం హోసన్నా మందిర్, క్రోసూరు రోడ్, ధరణికోట. ఈ క్రిస్మస్ ఆరాధన యందు హోసన్నా మినిస్ట్రీస్ వాక్యోపదేశకులు దైవజనులు పాస్టర్ అబ్రహాం గారు వాక్య పరిచర్య చేసి కుటుంబ ఆశీర్వాదము కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. మనందరి రక్షకుడు పుట్టిన ఈ దినమునందు దేవుని బిడ్డలమైన మనమందరం ఆధ్యాత్మిక ఆనందంలో పరవశిద్దాం. రండి, తరలి రండి, అందరూ ఆహ్వానితులే. మరిన్ని వివరాలకు సంప్రదించండి hosanna Mandir, Dharanikota. Cell 6300013989 మరియు 9030747287.